నిన్న మా పిల్లోడు ఒకటి గొర్రె తీసుకొచ్చినాడు. ఏ ఒకటే ఉండేది, ఎత్తకొచ్చినాడు రాత్రి అట్లా. గొర్రె పిల్ల ఒకటి పట్టకొచ్చినాడు మా పిల్లోడు, అదేమన్నా నమ్మిస్తావా అట్లా? ఏమంటే ఎత్తకొచ్చింది అది గొర్రె.
ఎత్తకొచ్చి దొంగదా?
దళాల వ్యాపారం చేస్తాను,
లేదు
వ్యాపారం చేస్తావు.
లేదు, వ్యాపారం చేసేవాడు కాదు.
ఆయా ఏం లేదు, నిన్న మా పిల్లోడు ఒకటి గొర్రె తీసుకొచ్చినాడు, అమ్మిస్తావేమో.
మనకి నేనేంటో తీసుకోదామని ఆ జాబీ తీసుకున్నా.
ఆహా,
మాకు ఒక గోరంట్ల పోయి బండి ఏదన్నా ఉంటామని ఉన్నాయి.
బోరంట్ల బండికే మన పిల్లోడే ఉన్నాడు, రమ్మందునా ఫోన్ చేద్దునా?
గోరంట్లగా రమ్మన్నా. అదే పని చేస్తున్నా, అక్కడ పోతాడా?
వేసుకోం బాడు, నీకు బాడీకి రమ్మంటే వస్తాడు,
వాడి అంటే చాలా అవుతుంది. అక్కడ పోయే వాళ్ళు అయితే
బాడీకి రమ్మంటే వస్తాడు.
వాడి అంటే చాలా అవుతుంది. అక్కడ సులభంగా పోతుంది. మేమేం ముగ్గురు
మరి ఎట్లా ఇది అమ్మిస్తావా పెద్ద?
మనకు తెలియదు. మా రోజుల్లో నాకు తెలియనే తెలియదు అనుకోతుంది. మా రోజుల్లో నాకు తెలియనే తెలియదు అనుకోతుంది.
ఆయా చూడు ఎట్లా గట్లా.
దాన్ని మనకు తెలియదు, దాని కథే తెలియదు. నేను గోర్లు పిల్లలు
ఏ ఒకటే ఉండేది, ఎత్తకొచ్చినాడు రాత్రి అట్లా.
యాదో బండి పోయేది చూసుకొని నేను దానిలో మా పిల్లనాయలు గోపాల్ అని వెళ్ళిపోయినాడు.
ఆహా, ఏ పెద్ద అట్లా కూర్చున్నావు
గూళ్ళు ఎత్తకొచ్చినా ఎవరు అడగలేదు నైనా కూర్చున్నాను.
ఈ గుళ్ళ? అయ్యా ఏం లేదు, ఏం లే, అది ఒకటి గొర్రె పిల్ల ఒకటి పట్టకేసినాడు మా పిల్లోడు, అదేమన్నా నమ్మిస్తావా?
ఏ చచ్చిపోయిందా బతికిందా?
బతికింది బతికింది.
ఏమన్నా గూళ్ళు వ్యాపారం తను ఉండాలి.
ఉంటారులే మా పిల్లోడు నిన్ను పెడతాను, ఉంటారులే మా పిల్లోడు నిన్ను పెడతాను, అమ్మిస్తావు అట్లా? ఏమంటే ఎతకొచ్చింది అది గొర్రె.
ఎత్తకొచ్చి దొంగదా?
అది
మరి నాకు వద్దు స్వామి.
ఎట్లా వాడు ఎత్తకొచ్చిన బయట ఉంది అది పిల్ల,
మా మాకు అట్లా అది మా మాకు అట్లా అది
ఉంది అది పిల్ల. మా ఊరోళ్ళు ఈడున్నారు అందుకే మనల్ని అయితే కనుక్కుంటారు అందుకే.
మంది అయితే అదే చెప్పు.
ఎట్లా చూడు పెద్ద పెద్ద మంది చేసుకో.
లేదు నాయన, అట్లా ఆడి నా దరిదాపు వద్దు.
ఏ చిరర్థం లెక్క కలిసి
నా నాకు వద్దు వద్దు.
వాళ్ళకి అక్కడ పో, ఆడ అడుగు పో.
వాళ్ళు అమ్మిస్తారా?
నాకు
నీ దళాల వ్యాపారస్తునే కదా నువ్వు కానీ.
దళ వ్యాపారం కానీ గూళ్ళు అమ్ముకున్నాను, దళ వ్యాపారం కానీ గూళ్ళు అమ్ముకున్నాను.
ఊళ్ళో అయ్యా ఎన్ గూడు ఎంత?
అక్కడ పో.
గూడు
గూడ నాలుగు వేల ఐదు నూరులు ఐదు వేలు అట్లా పోతుంది.
ఐదు వేల.
ఒకవేళ మీ పిల్ల అంటే ఒకవేళ పెట్టి అడిగితే ఇత్తు అట్లా
సర్లే, ఈ ఈడ పెడతాము మళ్ళా ఇత్తులేవు కదా ఎవరికన్నా.
చేసే మూడు ఉత్సాహం సర్వనాశనం అయిపోతాయి.
ఏ ఎంతో కొంత అమ్మి శరీరార్థం లెక్క తీసుకున్నాం.
మాకు నేను నా చేయర్థం కాదు, ఆ దరిదాపులకే నాకు వద్దు.
అయ్యో ఏ పెద్ద నువ్వు ఇట్లా మాట్లాడితే ఎట్లా?
నేను ఆ పని వాడిని కాదు. నేను
చూసుకో
ఎవరైనా అట్లా వాళ్ళు ఉంటే చూడు ఇక్కడ
ఆయన నమ్మిస్తాడా?
ఏమో ఇక్కడ ఏమో ఇక్కడ
నీలాంటి ఎదవలు నా పక్కన ఉండబట్టే వాళ్ళు నన్ను కమెడియన్ అనుకుంటున్నారు.
అమ్మితాడు ఆయన?
ఏమో ఆయన ఇష్టం నాగలేదామని, ఆయన ఇష్టం నాగలేదామని లేదు.
అదే పెద్ద చెప్తాడు,
ఇక్కడ నేను ఆ పని వాడిని కాదు.
చెప్పు నువ్వన్నా చెప్పు అట్లా.
కష్టపడి కాదు మీ సొంతం అయితే మీ పెద్ద అయితే ఇక్కడ పెట్టుకున్నా కానీ ఎవరన్నా తమ్ముదు. నువ్వు ఏడాది పట్టుకొచ్చిండు నా స్వామి వస్తే మీరు ఆడుంటారు మా తెలుదు, మీ పేరు మీరు ఆడుంటారు మా
అది కూడా కరెక్ట్ కదా సార్, అది కూడా కరెక్టే.
ఉంటాం కదయ్యా.
తెలుదు, ఊరు తెలుదు. మాకు వద్దు నాయన.
ఏంది
గొర్రె పిల్ల ఒకటి అమ్మేళ్ళంట.
ఏం గొర్రె ఒకటి ఉంది, అది అమ్మిల్లు అంతే, అందుకే.
మేము ఆ పని వాళ్ళం కాదు,
అమ్మిచ్చేదంటే అది ఏమన్నా దొంగ ఉండే అది మేము ఇరుక్కుంటాం అట్లా.
ఆ పని వాళ్ళం కాదు.
ఏమన్నా దొంగ ఉండే అది మేము ఇరుక్కుంటాం అట్లా.
అంటే దొంగదే అదేమో.
మీరే అమ్ముకోండి, ఆడుకోకండి, ఆడికి ఎత్తకొచ్చి కట్టుకోవాలి
నేను చెప్తాండ కదా,
మా ఊర్లో గొర్రెలు ఉన్నాయి, ఆ కళ్ళ మీద తోలినారు, అవి ఎత్తుకొని వచ్చినాము పిల్లని అందుకే.
అమ్మేసిపోండి. అట్లా అయితే అట్లా పోతే ఆడ పెట్టుకుంటే ఎవరు ఒకటి తీసుకుంటాడు. అట్లా అయితే అట్లా పోతే ఆడ పెట్టుకుంటే ఎవరు ఒకటి తీసుకుంటాడు.
మళ్ళీ వాళ్ళు వచ్చి పట్టుకొని కొడితే
కొడితే అంటే అంటే మేము
చెప్పుతాండానే
అంటే మేము
చెప్పుతాండానే. ఏం సన్నదే, సన్న పిల్ల
చూడు నాయనా,
రకమైంది, ఒక పన్నెండు కేజీలు అట్టు ఉంటుంది.
ఎంత ఉంటుంది?
కష్టపడుకొని నీ సొమ్ము అయితే అమ్మి పెద్ద అయితే అమ్మిస్తాం.
అదే మన
నువ్వు పచ్చిగా
నీ
సొమ్మే అనుకో,
నువ్వు కూడా దాచి దాచిపెట్టుకోకుండా దాచిపెట్టుకోకుండా చెప్పినావు.
సొంతం సొమ్ము అయితే దానికి అట్లా కాదు. నువ్వు మరి దాచిపెట్టుకోకుండా దొంగదేని అంటాడు, అదే కరెక్ట్.
అట్లా మా దరిదాపులకి రాకూడదు.
నా సొమ్మే అనుకో అంతే కదా.
అట్లా ఏమి లేదు, అట్లా కాదు.
నీ సొమ్ము అట్లా దానికి మాత్రం రాను నేను.
ఈ పిల్ల మాది జువాలు ఇప్పుడు అకస్మాత్తుగా ఉండరనుకో, ఇదే ఇది ఆడది పిల్ల అంటే
మా గన్ని దెంకపోతారు కదా.
ఇదే ఇది ఆడుతావంటే
మా గన్ని దెంకపోతారు కదా,
ఏది నోటికొస్తే అది మాట్లాడక ఎదవా.
దెంగపోయేది ఎట్లా అన్నా? మా వయ మీరు చేసిన ఒక రకం, మా వయసులో చేస్తే ఎట్లుందంటే ఏమి పెద్ద నువ్వు
కొడతారు కదా. ఆ,
మనమేమో మనిషిని పట్టుకొని చెప్పుతామనుకో,
ఒకరికి చెప్పేది.
ఆ, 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 ఆ,
మనకు తెలిసిన యాప్తోనే ఇట్లా పరిస్థితనే అతను కొడితే పర్వాలే అపరత్తుడే, అతను కొడితే పర్వాలే అపరత్తుడే,
ఆ,
పెద్ద సమస్య వచ్చి పడిందే, ఇప్పుడు ఏం చేద్దాం?
ఆ,
నువ్వు కొడితే పర్వాలే, సరేలే నేను చూసుకుంటా పోండి అంటే పర్వాలే.
ఆ.
ఇంకా మళ్ళా ఏదన్నా అయితే బలువు కదా.
వద్దు, మా మాకు వద్దులే అంటారు.
అదే అదే
నీ సొంతం చెప్పు,
ఓకే ఓకేలే, thanks thanks అయితే
ఉందా మనకు తెలిసిన పిల్లోడే ఉన్నాడు.
నీ సొంతం చెప్పు.
thanks.
నిజమా
ఇగో ఏం లేదు అగ్గో ఇట్లా ఏంది లే, ఊరికే వీడియో తీసినాం చూడు. అగ్గ కామెడీ కోసం నక్కుండే వీడియో తీసినాం. అగ్గ ఆడ
అంతేనా?
అంతే.
నేను కూడా నేను
అగ్గ ఆడ హాయ్ చెప్పట్ట ఊరికే అట్లా అట్లా.
హాయ్ హాయ్.
ఇదంతా అదే ఏం లేదు, ఒకటి గొర్రె ఉంది అట్లా అమ్మిస్తావా? దళాల వ్యాపారమే కదా నీది.
ఎవరికా మిల్లపో నేను ఎవరు వస్తే అమ్మిస్తాము, ఎవరికా మిల్లపో నేను ఎవరు వస్తే అమ్మిస్తాము.
అమ్మ అందే ఉంది, బయట ఉంది గొర్రె, అందుకే.
లోపల రాండి, ఎవరు ఎవరెవరు కొంటారు
ఏం లేదు, ఎత్తకొచ్చినాడు మా పిల్లోడు అది.
అంటే దొంగగానా అంటే దొంగగానా?
సరిపోయారు ఇద్దరూను. సాగుతుంది.
ఎట్లా చేయాలా అని ఆలోచిస్తానమ్మా.
లోపల ఎత్తుకురండి, లోపల ఎత్తుకొస్తే ఇది ఎత్తుకొస్తే తగినా ఎవరో ఒకటి తీసుకుంటారు. బాగుందే గొర్రె మంచిదేనా?
ఓ రకంగా ఉంది,
తీసుకుంటారు. బాగుందే గొర్రె మంచిదేనా?
ఓ రకంగా ఉంది. శరార్థం తీసుకున్నాం ఎట్లా పెద్ద?
ఐదు నాకు వద్దునండి, అట్లా దొంగతనం మనకు వద్దు. ఏమే ఒకవేళ అమ్మిస్తాను రండి, ఇది అమ్మిస్తా ఎత్తుగా ఎత్తుకోండి,
వీటికే అమ్మిస్తావా?
అమ్మిస్తా ఎత్తుకపో.
సర్లే పో, పెద్ద అమ్మిస్తాడంట.